మీ అందరి యొక్క ఆశీర్వాదం కోసం సేవ చేయాలని ఒకే ఒక తప్పడంతో మీ ముందుకు జగన్మోహన్ రెడ్డి గారు మన నేదురు మళ్ళీ రాజ్ కుమార్ గారిని పంపించారు రాజుకు రామ్ కుమార్ గారే రాజ్ కుమార్ అనే ఉంటే రామ్ కుమార్ అని ఉంటే రాజుగారికి ఉన్నారు కాబట్టి రామ్ కుమార్ గారిని పంపించారు నిజంగా నాకు ఇక్కడ చాలా మాట్లాడకముందు ఒక నిమిషం నాకే ఆశ్చర్యమైంది కొన్ని అబద్ధాలు రాసేదానికే పుట్టింది కొన్ని పేపర్లు నిజాలు రాస్తే వాళ్ళకి వెయ్యి అంటే తలకాయ వెయ్యి ముక్కలైపోతుందంట స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయితే ఇప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చిందని పేద ప్రజలందరూ నమ్ముతుంటే ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్పి అబద్ధాలతోనే పరుగులు తీస్తూ అబద్ధాలతోనే రాజ్యానికి రావాలనే ఆ ఎల్లో మీడియా రోజు రోజు రాస్తూ ఉంటే చాలా బాధేసింది ఇక్కడ పరిస్థితిని చూసినప్పుడు నిజంగా నేను వీళ్ళ కుటుంబానికి చాలా దగ్గరగా ఉన్నాను పెద్దానికి నేను ఒక నమ్మకస్తుడుగా రాజశేఖర రెడ్డికి ఎంత ఆ ఆయన కూడా అంత అభిమానంతో ఉన్నాను నేను వారు మాట్లాడినప్పుడు కమిట్మెంట్ కనబడింది ఇక్కడ ఇక్కడ అబద్ధాలు లేదు ఇంకా ఐదు వందలు ఇండ్లు ఆరు వందల ఇండ్లు రెడీ కావాలి కేవలం రెడీ అయిన ఇండ్లకి ఇది కంపల్సరీగా ఇది కంప్లీట్ అయింది కాబట్టి ఈరోజు నేను ఇక్కడికి దీన్ని ఓపెనింగ్ చేస్తున్నానని చెప్పినటువంటి ఒక కమిట్మెంట్ ఉన్న వ్యక్తి మళ్ళీ ఇంకొక మాట కూడా అన్నాడు ఆయన మన మాదిరిగా వాళ్ళ తాత ముత్తాలు ఏ విధంగా బ్రతికినారో నాకు తెలియదు కానీ వీళ్ళ తండ్రి వీళ్ళందరూ కూడా ఈయన్ని ఆగర్భ శ్రీమంతుడు మాదిరిగా పెంచారు ఆ పెంపకంలో నమస్కారాలు పెట్టేది కొంత తక్కువగా ఉంటుంది ఎందుకంటే పేదవాడు మన రామ్ కుమార్ ఇంటికి పోతే కూడా అక్కడ ఒక విశ్వాసమైన కుక్క ఉంటే దానికి నమస్కారం పెడతాం ఎందుకంటే ఇది మా రెడ్డి కుక్క అని కానీ ఈయన ప్రజలకు సేవ చేయాలని పేదవాడు ఓటేస్తేనే మనం రాజ్యానికి రాగలుగుతాం గుడ్డ ఉన్నవాడు బాగా బలిసిపోయిన ఓటుకు రాడు ఆకిలితో బాధపడుతూ ఆకిలితో అలమటిస్తునేటప్పుడు ఈ వాగ్దానాలు చెప్పి రాజకీయానికి వచ్చేదానికి చాలామంది ఈ రాజకీయ నాయకులంతా అబద్ధాల వాగ్దానం చెప్పి పేదవాళ్ళు నమ్మిస్తారు కానీ ఈరోజు జగనన్న చెప్పినటువంటి వాగ్దానాల్ని పూర్తిగా నెరవేరుస్తూ నమస్కారం పెడితే సంస్కారం ఉంటుందని ఎందుకన్నానంటే మేమంతా పేదవాళ్ళ నమస్కారం పెడుతున్నాను మీరు ఇప్పుడు ఇప్పుడు సామాజిక సాధికార యాత్రని మాకు మీరు నమస్కారం చేసేటప్పుడు జగనన్న మార్పు తీసుకొని వస్తున్నాడు కాబట్టి మిమ్మల్ని కూడా నమస్కారం పెట్టమని కానీ వేరే ఆలోచనతో మాకు లేదు పేదవాళ్ళకి నమస్కారం వల్ల నువ్వు తెలుగుదనం అభివృద్ధి అవుతావు ఇంకా మంచి మంచి పదవులకి దగ్గరికి పోగలుగుతావు ఒక కమిట్మెంట్తో పనిచేస్తున్నావు కాబట్టి మా ప్రతి కేంద్రం కూడా ఈయన కూడా మీరు ప్రేమతో చూసుకొని అబద్ధాలు రాసేదానికే అలవాటు పడకుండా నిజాలు రావాల్సిందిగా మిమ్మల్ని కూడా నేను ప్రార్థిస్తున్నా అదేవిధంగా రాజుగారు మాట్లాడినప్పుడు చాలా బాగా మాట్లాడినారు నిజంగా వారు కూడా వారు ఈ వెంకటగిరికి వెంకటగిరి అంటే రాజాగారి సంస్థానం అనేది ఈరోజు వారు మాటలు చూస్తే వారిలో కూడా ఎంతో పేదవాళ్ళకి పరిపక్వమైన పనులు చేయాలనే భావంతో వారు మాట్లాడినారు మా చైర్మన్ గారు మంచిగా మాట్లాడిన మన మున్సిపల్ చైర్మన్ గారు మాట్లాడినారు అందరి అందరికైనా మన పిట్కో చైర్మన్ ప్రసన్న కుమారు వారు ఏం చెప్పాలనుకుంటే క్లియర్గా మీకు కూడా తెలియపరిచారు మాకు రాబోయే ఎమ్మెల్యే గారు గూడూరు ఎమ్మెల్యే గారు కూడా చక్కగా మాట్లాడినారు మా మురళి గారు మా బంధువు సార్ వాళ్ళ తాత నన్ను చదివించింది మేము పాదురుగుపప్పు మా గ్రామం అక్కడ టీచర్గా పనిచేశాడు నన్ను వాళ్ళ తాతయ్య పనిచేసే చదివించాడు ఇప్పుడు మాకు అయినాడు మా బంధువుకు వాళ్ళ పెన్నమ్మను కూడా ఇచ్చాడు ఇప్పుడు మీకందరికీ కూడా నేను ఒక విశ్వాసం మా ఒక విశ్వాసం కావాలమ్మా ఒక విశ్వాసం అంటే మీకు అందరికీ తెలుసు ఒక మనము ఒక ఇంటిలో ఒక కుక్కని కుక్కని జబ్బల్లా ఉంటూ దానికి మంచి పేరు కూడా ఉండాలి దాన్ని మనం రెండు పూట్లు భోజనం పెడితే ఆ యజమాని ఒకవేళ జబ్బు పడితే కూడా ఆ యజమాని జబ్బు బాగా అయ్యేంత వరకు కూడా అది భోజంది ఈరోజు మనకు స్వతంత్రం వచ్చినాక మనం తలరాత్రులు మారుస్తూ ఉండడు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చి ప్రతి ఇంట్లో సంస్కరణ తీసుకొని వస్తున్నాడు సమానత్వం ప్రతి ఇంటి నుంచే స్టార్ట్ అయింది ఈరోజు ఇల్లు లేని వాళ్ళు కూలి చేసుకొని రెంట రెంటర్గా ఉండేవాళ్ళు ఆ కూలి చేసుకునే డబ్బును కూడా కట్టలేకుండా బాడుగు కట్టలేకుండా అవస్థపడేవాళ్ళు మళ్ళీ ఆ బాడుగు ఉండేటప్పుడు అక్కడ ఎవరైనా చనిపోతే ఆ యజమాని వచ్చి మా ఇంట్లో శ్రవం పెట్టద్దు బయట పెట్టానంటే బాధపడుతూ అవస్థపడే ఉండే పరిస్థితి మనం అందరూ కూడా చూసాము ఈ రోజు ఆ పరిస్థితి పోయింది జగన్మోహన్ రెడ్డి గారు రావటం ఆయన ఒకటే ఆలోచించాడు పేదవాడు తలరాత్ర మార్చాలంటే పేదవాడు ముఖ్యంగా తలరాత్ర మారాలి కూలి చేసుకుని బిడ్డలు అది కమ్మర ఉండొచ్చు కొమ్మర ఉండొచ్చు యాద ఉండొచ్చు కోమ ఉండొచ్చు మాల ఉండొచ్చు మారి ఉండొచ్చు చేనేత కార్మికులు ఉండొచ్చు మనం లేకపోతే వృత్తుల్ని తయారు చేసే వ్యక్తులే మనం వీళ్ళకందరికీ కూడా చదువు చదవాలి వీళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియం మాట్లాడాలి అనే ఒక తపన పడినటువంటి ఏకైక నాయకుడు చరిత్ర తీసుకుని వచ్చిన ఏకైక నాయకుడు ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీరందరూ ఆలోచించండి ఎక్కడ కూడా మీరు చాలా మంది మాట్లాడుతున్నారు పోటీసులంతా పక్క అయ్యి తెలుగు మీడియమే ఉండాలంట తెలుగు మీడియం ఉంటేనే మనకు మంచిదంట ఇంగ్లీష్ మీడియం వల్ల లాభం లేదంట నిజంగా నాకు ఎంత బాధేస్తుండదంటే నేను ఒక చదువురాని ఇంట్లో పుట్టిన ఈరోజు చదువు ఇచ్చినారు కాబట్టి ఈ సమాజంలో దేవుడు వచ్చి మాట్లాడే శక్తిని నాకు దేవుడిచ్చాడు కానీ వాళ్ళు అభిప్రాయం ఎట్లుండదంటే కూలివాడిని బిడ్డ కూలివాడుగానే ఉండాలా వాళ్ళు కూలి చేస్తూ బతకాలి కానీ వాళ్ళ బిడ్డలు మాత్రం టాటా బిర్లా కంపెనీకి సంబంధించిన వాళ్ళు కానీ రామోజాకి సంబంధించిన వాళ్ళు కానీ కోట్లు కోట్లు పడకిలి వాళ్ళు కానీ జడ్పీ బిడ్డలు కానీ వాళ్ళు తెలుగు మీడియం ఎక్కడ చదివినట్టు కూడా ఎక్కడ కంటి కనబడదు కావాలంటే ఏమంటే సంపద కావాలి వాళ్ళకి ఈ సంపద కావాలంటే విద్య రావాలి ఈ విద్య రావాలంటే వాళ్ళే చదవాలి వాళ్ళే అమెరికా పోవాలి వాళ్ళే లండన్ పోవాలి ఆ చదువు చదివితే వాళ్ళే కలెక్టర్ కావాలి వాళ్ళే వాళ్ళే ఎస్పీ కావాలి వాళ్ళే డాక్టర్ కావాలి పేద డాక్టర్ అయితే సగించరు పేద పెట్టే కలెక్టర్ అయితే సగించరు అందుకే జగన్ అన్న ఆలోచించాడు పేదవాడు బాగా రావాలంటే పేదవాడు ప్రజలు మారాలంటే పేదవాడు సమాన సమాజంలో సమానత్వం రావాలనుకుంటే ఒకే ఒక ఆయుధం అది వజ్రాయుధం ఆ వజ్రాయుధమే చదువు ఆ చదువు చదివించలేని తల్లిదండ్రులు బాధ మా అమ్మ మా నాయన కూడా రామ్ కుమార్ రావు ఇంట్లో మా పిల్లమ్మ కూడా పనిచేసింది కుక్కుగా ఆ బిడ్డలు కూడా వీళ్ళ దగ్గర క్రిస్టియన్ గారు వచ్చి క్రిస్టియన్ ఇన్స్ట్యూట్ చదివినారు కాబట్టి వాళ్ళు కూడా ముందు నేను క్రిస్టియన్ ఇన్స్టిట్యూట్ అంటే దీనికిట్యూట్ క్రిస్టియన్ ఎంకరేజ్ చేసినట్టు రాస్తారు ఆ మహానుభావులు ఎందుకంటే పేదవాళ్ళు బాగుపడితే వాళ్ళకి సంతోషపడరు కడుపు కాలిపోయి ఏడుపులు తప్ప వాళ్ళకి వేరేది కాదు పేదవాళ్ళు చదువుకుంటారు ఎందుకు ఈ మాట్లాడుతున్నారంటే మనకు అన్ని భాషలున్నారు మీకు అందరికీ తెలుసు మన ఇండియాలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నవి రాష్ట్రానికి కూడా భాష ఉంది కానీ ప్రపంచానికంతా కూడా మనం పోవాలంటే అన్ని రాష్ట్రాల్లో మాట్లాడాలంటే తమిళనాడు వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళు తమిళ్ మాట్లాడితే మనకు అర్థం కాదు తెలుగు వాళ్ళు పోయి బాంబేకి పోతే మనం తెలుగు మాట్లాడితే వాళ్ళకి అర్థం కాదు కానీ వీటికి ఎంత సమానత్వం రావాలంటే ఒక ఇంగ్లీష్ భాష అవసరం తెలుగు కూడా మనకు అవసరం తెలుగు ఒక నేర్పించాల్సిన అవసరం లేదు చదవాల్సిన అవసరం లేదు మనం పుట్టుతోనే తెలుగుతోనే మనం పుడుతాము మన తల్లిదండ్రులు తెలుగునే మాట్లాడతారు అతన్ని సబ్జెక్ట్ పెట్టుకుంట పో జగన్మోహన్ రెడ్డి కానీ ఇంగ్లీష్ మీడియం కానీ చదివితే ఐబీ సిలబస్ వీళ్ళు కానీ చదివితే వీళ్ళు ఎక్కడ పైకి వస్తారో వీళ్ళు కూలీకి సంబంధించిన వాళ్ళ కలెక్టర్లు అయితే మనం పెద్ద పెద్ద కోటీసులు ఉండి మనం ఏళ్తా ఉన్నాం కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని నడుస్తూ పోయినాము మన బూట్లు కూడా వాళ్ళు చూస్తూ వెళ్ళినారు పలకలు కొట్టే వాళ్ళు ఉండరు సాగు వాళ్ళు ఉండరు మన శ్మశానానికి పోతే మనకు ఈ గుడ్డు మనకు శ్మశానికి పోతే కోర్పడండి నిజాలు చెప్తుంట శ్మశానానికి పోతే గుంత వేదనుకుంటారు మన పీనింగ్ ఎంత దానికి ఉండని ఆ ఆలోచనతోనే మళ్ళీ వస్త్రాలు వస్త్రాలు నేసే వాళ్ళు బ్రహ్మాండంగా చదువుకొని ముందుకు పోతే మనకు వాళ్ళ చరిత్ర ఇస్తే కూడా వాళ్ళు బాగుపడకూడదు మాదిగ మాదిగ వాళ్ళకి పావు పడదు యాదవాస గురువులు వాళ్ళు కేవలం గొర్రెల మేపుకొని బతకాలి వాళ్ళు కూడా సైకిల్ ఇచ్చి వాళ్ళు సైకిల్తో గొర్రెలు మేపుకోండి అని చెప్పాలని భావన కలిగినటువంటి ఈ దుర్మార్గులు ఎంత అందరూ కూడా ఒకటి అయినారు ఈరోజు మళ్ళీ మీకు నేను చెప్తున్నాను జగన్ మీరు ఒక్కూరుగా ఆలోచించండి ప్రతి ఇంటి నుంచి సంస్కారం వచ్చాడు అది అమ్మఒడి అమ్మఒడి అంటే అర్థమైందో లేదో మీకు నాకు అర్థం కల నా బిడ్డ పోటీ చోట్టు పెట్టి మాత్రం ఎప్పుడు గుడ్లు వేసుకొని నా బిడ్డ ఎప్పుడు పుస్తకాలు తీసుకోబోతాడు నా బిడ్డ ఎప్పుడు షూ వేసుకొని పోతాడు కానీ కులమో మతమో పార్టీ లేకుండా పేదవాళ్ళందరూ అవసరపడేటప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి పుస్తకాలు ఇచ్చేదే కాదు షూ ఇచ్చేదే కాదు గోరు ముద్ద మధ్యాహ్నం మీరు ఇంటికి పంపిస్తే మీకు పదహైదు వేల రూపాయలు ఇంటికి వేసినారు వాళ్ళ చదువు కోసం డిగ్రీ కాలేజ్ డిగ్రీ వరకు పీజీ వరకు వాళ్ళు ఎంత చదివిస్తే మీకు అంత డబ్బు వేసే కార్యక్రమాలు ఆయన చేస్తారు ఈ రోజు ఇంగ్లేని వాళ్ళకి మహిళా తల్లి కూడా పూర్తిగా లోన్లు తోసేశారు మీరు అప్పులు ఉన్నారు చంద్రబాబు మాట మాటకి మారినాను అమ్మానే మారినాను నన్ను నమ్మండి ఎన్ని తూర్లు మారుతారు ఎన్ని తూర్లు నేను నమ్మలను ఆ దేవుడికి తెలిసినలా ఈ ప్రజలు తెలియదా పోనీలే మా వెన్నుపోటు వచ్చినాడు తెలుగుదేశంలో ఆయన అంటాడు చంద్రబాబు నాయుడు మా పార్టీ తెలుగుదేశం మాకు తెలుగుదేశం తెలుగు మా భాష తప్ప వేరే భాష మేము ఇంప్లిమెంట్ చేసేదానికి కాదు మా మా పార్టీ తెలుగుదేశం పార్టీ అసలు తెలుగుదేశానికి సంబంధం అయినవాడు నీకు తెలుగుదేశం అంటే తెలీదు ఒకటి పెట్టినటువంటి పార్టీని వాడుకునేటువంటి మనస్తత్వం కలిగిన వాడు నువ్వు చంద్రబాబు నాయుడు ఆయన అంటాడు మేము పార్టీ పెట్టిందే తెలుగుదేశం పార్టీ తెలుగు సంస్కృతి తప్ప వేరే సంస్కృతి కానీ మీ బిడ్డలు ఎక్కడ చదివించిన చంద్రబాబు మీ మనల్ని ఎక్కడ చదివిస్తున్నారు చంద్రబాబు రామోజీరావు స్కూల్ ఇంగ్లీష్ మీడియం ఎందుకు పెట్టినాడు చంద్రబాబు ఈరోజు ఇక్కడ నెల్లూరులో పెట్టినటువంటి నారాయణ స్కూల్స్ ఏంది చంద్రబాబు కార్పొరేషన్ స్కూల్స్ చదివేవాళ్ళందరూ పోటీసులు కూడుగుడ్డ లేని వాళ్ళు చదివేంత పల్లెల్లో అందుకే ప్రతి పల్లెల్లో కూడా ఇంగ్లీష్ మీడియం చదివితే తప్ప ఈ దేశంలో సమానత్వం రాదని ఎంచుకున్న ఏకైక నాయకుడు దేశ చరిత్రలోనే మన జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అందుకే మీకు అందరూ చెప్పుకున్నాం మళ్ళీ మళ్ళీ ఎంతసేపు అయినా మాట్లాడుకుంటూ వెళ్ళిపోవచ్చు మనం మహిళ మహిళల పైన అన్ని పథకాలు పెట్టాడట ఈరోజు పురుషులంతా రచ్చగొట్టేస్తున్నాడు చంద్రబాబు నాయుడు నిజంగా అంటే భూమితో సమానం ఈ భూమి అన్ని భరిస్తుండదు ప్రతి ఒక్కరిని భరిస్తుంది భూమి తల్లి ఆ ఇంటిని భరిస్తుండదు తన భర్త కూలి చేసుకుని వచ్చి పది రూపాయలు ఇస్తే దాంట్లో ఐదు రూపాయలు భర్త తాగినా ఐదు రూపాయలు తన తల్లి దగ్గరిస్తే ఆ తల్లి బిడ్డలు చదివించాలి ఆ బిడ్డలకి మంచి చేయాలని తపన పడతా ఉంది ఈ రోజు తల్లి అకౌంట్లో డబ్బులు పడతా ఉంటే పేదవాళ్ళ అకౌంట్లో డైరెక్ట్ గా డబ్బులు పడుతుంటే మీరు దాన్ని ఖర్చు పెడుతుంటే అదే ఆర్థికంగా గ్రోత్ రేట్ పెరుగుతుంది అదే దేశానికి అభివృద్ధి అని పెద్ద పెద్ద సైంటిస్ట్లంతా కూడా చెప్పడం జరిగింది ఈరోజు మళ్ళీ మీరు వేరే ఆలోచనతో చేసి మా డబ్బులు అమ్ముడు పోతారా జగనందుకు ఓట్లేస్తారా ఒకరి చేతులెత్తండి డబ్బులు కమ్ముడు పోయేవాళ్ళు చేతులు ఎత్తుందండి ఈ అభివృద్ధి పోవాలంటే లాస్ట్ లో మీకు వినబడలేదమ్మా జగనన్నకి ఫ్రీగా డబ్బు ఓట్లేస్తారా దానికి డబ్బిస్తే ఓట్లేస్తారా ఒక్కటి ఆలోచించండి మీరు పరమావతిగా ఒకవేళ రెండు వేలు కాదు ఇప్పుడు ఐదు వేలు చరణ్ రెడీ అయిపోయినాడు ప్రపంచంలో ఉండే నాయకులు కోటేశ్వర్లంతా వాటి చేస్తున్నాడు కోటేశర్ కడుపు అంతా అది ఆవేదన అది క్యాన్సర్ మాత్రమే వచ్చేసింది పేదవాడు బాగుపడాలంటే పేదవాడు బాగుపడితే క్యాన్సర్ వచ్చినట్టు ఏ విధంగా అల్లాడిపోతారో అట్లా అల్లాడిపోతున్నారు అది ఎల్లో మీడియా కానీ అతని సపోర్ట్ ఉంటే పవన్ కళ్యాణ్ కానీ ఇంకొక ఆమె బాగా వచ్చిందని ఆమె గురించి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకు కానీ ఆడవాళ్ళు కాబట్టి మీకు తెలియాల తల్లి ఏ విధంగా కుమిపోతుండదంటే ఇత కొడుకి ఇటు కూతురికి కాంగ్రెస్ ఏ విధంగా తయారైందంటే ప్రతి కుటుంబాన్ని రెండుగా చీల్చే కార్యక్రమాలు చంద్రబాబు మన వచ్చినట్టు ఉండదో మాలా మాలినట్టు చీల్చినడో అదే విధంగా చీల్చే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీలో ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అన్యాయంగా పదహారు నెలలు జైలు పంపించారు ఆ రోజు పరమలమ్మ ఏమనింది చర్మిలమ్మ చెయ్యబం ఊపింది ఈరోజు ఊపినట్టే ఈ కాంగ్రెస్లో మా నాయన కానీ ఇప్పుడు బతికుంటే మీ మోకానం మా అన్న పంపించిన బాణండింది ఆ బాణమే సర్మిళమనింది మా అన్ననే అన్యాయంగా జైలుకి పంపించినారని మళ్ళీ ఇటు ఊపింది ఆమె మా అన్న మా నాయన చనిపోతే ఈ కాంగ్రెస్ దుర్మార్గమైన కాంగ్రెస్ ఎఫ్ఐఆర్ కట్టిందని ఈ రోజు ఆమె మాట్లాడుతుండది ఎందుకు వచ్చిందో ఆమెకు వ్యతిరేక భావన నాకు తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి అంట ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాల డెబ్బై నాలుగు సంవత్సరాల పదమూడు నెలలు అవుతా ఉంది ఇప్పుడు కరోనా రెండు సంవత్సరాలు పోయింది మా మీకు జగనన్న వచ్చినాక ఏమి చేయలేదమ్మా మీకు జగనన్న వచ్చినాక మీకు అందరికీ చల్లగా చేస్తుంటే చేతులు తండ్రి ఆ మహాతల్లి అంటే జగన్ రెడ్డి మా కాంగ్రెస్ వస్తే ఆమ్ కాంగ్రెస్ అమ్మా నీవు కాంగ్రెస్ అని పోతే పోతావు రాజశేఖర్ బిడ్డిగా మళ్ళీ నీకు హెచ్చరి హెచ్చరించాల నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నా నేను తల వంచి నమస్కరిస్తున్నా కాంగ్రెస్ అంటేనే రాజశేఖర రెడ్డి ఉండిన ఇండియా అంతా కూడా కాంగ్రెస్ పతమైపోతే కూడా వైఎస్ రాజశేఖర దగ్గర నిలబడింది ఈ దేశం ఈ ఆంధ్రప్రదేశ్ రాజశేఖర రెడ్డి పురుషుడు రాజశేఖర పై పక్కన నిలబడింది ఈ ఎస్సీ ఎస్టీ అనే వాళ్ళు దాదాపు నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాము ఈ రోజు జగన్ అన్న వచ్చినాడు కాంగ్రెస్ పార్టీ నుంచి అందరూ వచ్చారు బీసీలు బీసీలు అన్నాడు చంద్రబాబు నాయుడు ఏ రోజైనా బీసీల గురించి ఆలోచించాడా బీసీ లేకపోతేనే బతకనన్నాడు బీసీ లేకపోతే మా పార్టీ లేదన్నాడు చంద్రబాబును బీసీలకు ఏం చేసినావో చెప్పమంటే చెప్పనట్టాడు ఒక రాష్ట్ర పంపించమంటే బీసీలు ఒకరిని పంపించాలా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఐదు మందిని బీసీలు పంపించాడు దాంట్లో ఇద్దరు యాదవ్ కులస్థులను పంపించాడు ఎమ్మెల్సీలో తొమ్మిది మందిని పంపిస్తే యాదవ్ కులస్థులను నలుగురిని పంపించాడు అదేవిధంగా ఇక్కడ చేనేత కార్మికులకి ఇచ్చాడు ముత్రి ఇద్దరికి ఇచ్చాడు అదేవిధంగా రజికల్కి అదేవిధంగా మనకు స్య బ్రాహ్మణికి వాళ్ళు పోయి అడిగితే బీసీలు తోకలు కత్తిరిస్తుందని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజు మళ్ళీ మారినాడంట ఇక్కడ పదహైదు వేలు మళ్ళీ చేస్తూ ఉంటే ఒడి అది చాలా తప్పు అంట ఈరోజు ఆయన వస్తాడంట రేపు వచ్చిందే ఒక ఇంజనీతు మంది ఉన్నారమ్మా ఏడు మంది ఉన్నారు ఏడు ముప్పై రెండు లక్షల పదకొండు వేలు సంవత్సరం సంవత్సరం వేసేస్తారు నెల నెల వేసేస్తాను మా ఇది నమ్మేది ఎందుకనమ్మా ఈ అబద్దాల పుట్ట ఈ అబద్ధాలకు సపోర్ట్ చేస్తే ఆ ఎల్లో మీడియా ఎల్లో మీడియా నేను చెప్తున్నా అంటే నిజంగా విశ్వాసంగా నీతిగా నియాసిగా నింజాతిగా ఆ పేపర్లు పనిచేస్తుంటే ఈరోజు రామోజీరావు మార్గదర్శక ఏమిటి అది అవినీతి ఏమి అసైన్మెంట్ ల్యాండ్ నువ్వు నిజంగా అవినీతిని అందరినీ రాసి రాసి అందరూ ముఖ్యమంత్రిని భయపెట్టిస్తావు అందరూ ప్రధాని భయపెట్టించినావు కానీ ఈ సింహాన్ని మాత్రం నువ్వు చేయకుండా పోయినావు ఆ సింహం ఏదంటే నిజాన్ని తలదించకుండా మాట మార్చకుండా నిజంగా నిలబడి నిన్ను మీ అవితిని ఎండగడుతుండేవాడే జగన్మోహన్ రెడ్డి గారు అదే సింహం నువ్వు గెడ్డలు గిద్దలుగా వచ్చినా గొర్రెలు గొర్రెలుగా వచ్చినా ఏనుగులు ఏనుగులు వచ్చినా సింహాన్ని ఎదిరించలేవు కాబట్టి ఆ సింహమే నిందించేది ఇప్పుడు రాయ్ రేపు రాయి రాధాన రేపు రాయ్ ఏమిటి మీ పైన వచ్చిండే అవినీతి దాన్ని ప్రజలకు తెలియపరచండి పోతారు స్టేలు తెచ్చుకుంటారు ఒకరు ఒక్క ఒడి నెల తీస్తేనే స్టేల్ తెచ్చాడు చంద్రబాబు నాయుడు అవుట్ సైడ్స్ ఇస్తే స్టేల్ చేస్తాడు భూములు ఒక ఎకరా ఇస్తే దానిపైన స్టేల్ చేస్తాడు వీళ్ళ మా అభివృద్ధికి ఆలోచించేవాళ్ళు కాబట్టి ఎంతసేపు మాట్లాడినా మీకు తెలిసిన మాట్లాడి మాట్లాడుతున్నా మీకు అన్నీ తెలుసు నిజమైన స్వతంత్రం వచ్చింది చనిపోతే కూడా ఇంతవరకు బరియల్ గ్రౌండ్ అనేది లేదు స్మశాన అనేది లేదు మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు అది మనకు వెంకటేశ్వర పంపించాడా ఏసు ప్రభు పంపించాడా అల్లా పంపించాడా నేను చెప్పదలుచుకోలేదు కానీ దేవుని స్వరూపుడిగా పేదవాళ్ళ గుండెల్లో మూడు పెట్టుకున్న వ్యక్తి ఎవరైనా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి పొత్తుల కోసం ఆరాటపడి ఏ పొత్తు పెట్టుకుంటే మనం ముందుకు వస్తాము ఎవరిని దోహం చేస్తే మనం ముందుకు పోస్తాము ఎవరికి వెన్నుపోటు పడిస్తే మనం ముందుకు పోతామని ఆలోచించిన వ్యక్తి ఎవరమ్మా చంద్రబాబు నాయుడు ఎవరు చంద్రబాబు నాయుడు మా నువ్వు అది జగన్ అన్న అదే జగన్ అన్న జగన్ అన్న ఇది పెట్టేస్తారు మళ్ళీ ఇది పెట్టేస్తారు ఎందుకంటే మనం అంతా జగన్ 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 అంట నేను మిస్ అయిపోయి ఈ జగన్ జగన్ తప్ప నాకు ఏదో జపం లేదన్నారు నేను ఉమ్మురు వేసుకుంటే దీన్ని కామెంట్ చేశారు అమ్మ ఒడి పెట్టిన రోజే నేను ఈ ఉంగుర వేసుకున్నాను రాజశేఖర రెడ్డి పీ శ్రీనివాస్ బెండ్ పెడితే నేను అమ్మకాకపోయినా అక్కడ ఒక పెద్ద మహాసభ ఆ తన సభలో పోతే అక్కడ నన్ను అందరు పిలిపించారు నాయన ఇక్కడ నువ్వు కాంగ్రెస్ గురించో నువ్వు వైఎస్ఆర్ పార్టీ గురించో రాజశేఖర గురించో మాట్లాడుకుంటాను నేను సరే సార్ నేను మాట్లాడితే ఎందుకంటే వాళ్ళ దగ్గర తదులుకున్నా ఇంకా మాట్లాడతానంటే కొడతారేమని బాధ్యవ పోయినా నేను మాట్లాడినా సరే అని ఆయన మన తెలుగు పండితుడు సరైన పెట్టితే చంద్రబాబు పేరులో మరి కూడా అర్జెంట్ చేశారు యాభై గంట లక్ష్మీనారాయణ సార్ ఆయన ఉన్నాడు అడగంటే ఆయన నన్ను చూస్తేనే నారాయణ సింగ్ స్టేజ్ పోయి అన్నాడు మాట్లాడన్నాడు వీళ్ళేమో ఏమో మాట్లాడడం తిన్నాడు మాట్లాడమన్నాడు ఏం జరుగుతుందో అందులో అమెరికా అది ఇరవై వేల కిలోమీటర్లో యాభై వేల కిలోమీటర్లో వచ్చి తెలుసుకున్నాము మనం నిజాలు చెప్పాల్సి వస్తుంది ఏడాది చేయబోతున్నాం తండ్రి అని లోపల కొంత ప్రతి ఒక్కడికి మానవుడికి భయమే కదా అక్కడ భయం వచ్చింది లేస్తే నేను అంటే మిమ్మల్ని చదివించిన తల్లిదండ్రులకి మీరు ఇరవై వేలు యాభై వేల కిలోమీటర్లకి వచ్చారు ఆ తల్లిదండ్రులకి పాదార్థం ఉందని అదనమ్మా ఒక క్లాబ్స్ వచ్చినప్పుడు వివేకానంద స్వామి కొట్టినట్టు గుర్తి మళ్ళీ గమనంలో మాకు ఒక యువ పురుషుడు వచ్చినాడు ఫీజు రిమర్స్మెంట్ చేశాడు ఆ యువ ఫీజు రిమర్స్మెంట్లో లో చదువుకున్న వాళ్ళు కూడా ఇక్కడ చాలా మంది వచ్చి ఆ యువ పురుషుడే రాజశాఖ రెడ్డి అయినా ఒక తప్పట్లు కొట్టేస్తున్నారు వాచ్ పారేస్తున్నారు బయట వచ్చిన నీకు చెప్పింది ఎందుకు చేసింది ఏమని నేను నిజం చెప్పిన స్వామి ఏం అనుభవతి దీంట్లో మీరు కూడా చాలా మంది చదువుకున్నారు ఆ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి కులం చూడ పార్టీ చూడ మతం చూడ వ్యవస్థను చూశాడు పేదరికాన్ని వ్యవస్థను చూశాడు ఆ వ్యవస్థ పేదవాడికి కాకుండా ఓటీసుడికి కార్డుంటే కూడా అన్ని రకాలుగా ఆదుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి దాన్ని మనం మర్చిపోకుండా మీ చల్లటి దీవెనలు ఇక్కడ మన రామ్ కుమార్ సార్ కానీ గట్టిగా అందరూ ఓట్లు ఇవ్వండి వ్యతిరేసలేము పేదవాళ్ళకు పనిచేసేదానికి దుడు చక్కటితో వచ్చేవారు ఎవరో నేను నేనేమని అనుకుంటా మనలో మనలో చిన్న చిన్న పేదాభ్రాయాలంటే కూడా దయచేసి రెండు నెలలు మర్చిపోండి ప్రతి ఇంటికి నేను ఆయన నాయకుడిగా పని చెప్పదలుచుకోలేదు కానీ మీరు యజమానులుగా మేము వాళ్ళుగా పనిచేస్తాము మీకు అన్నిటికీ ఉపయోగపడతామని మాట ఇస్తూ మా రా మా రామ్ కుమార్ సార్ గారిని ప్రత్యేకంగా మీరు ఆస్వాదించాల్సిందిగా మరీ మరీ వేడుకుంటూ మీకు మీ దగ్గర నుంచి చలవు తీసుకుంటున్నాను అదేవిధంగా ప్రసోదరికి కూడా ఇంతవరకు మీకు ఇళ్ళ స్థలాలు ఇచ్చిన చరిత్ర లేదు మళ్ళీ మీకు మూడు చెడులు ఇచ్చారు దాంట్లో కొంత అక్కడ ఏం జరిగిందంటే అది కూడా నిజం చెప్పేస్తా మీకు ఫ్రీగా ఇవ్వాలని ఎవరో ఒక ఆయన అంటే ఓటిన్నర సెంటుగా ఇస్తే వాళ్ళు ఓటినర్ సెంట్ ఇచ్చారు పేదవాళ్ళకి వీళ్ళకి ఫ్రీగా ఇస్తే కొంత మళ్ళీ ఈనాడు నుంచి వచ్చి వాళ్ళు రాస్తారు సార్ అందరికి ఇద్దాము వాళ్ళకి కూడా ఏదైనా చిన్న అమౌంట్ వేస్తే బాగుంటుందంటే జగన్ అన్న బాగా ఆలోచించి అరవై పర్సెంట్ గవర్నమెంట్ భరిస్తూ నలభై పర్సెంట్ మిమ్మల్ని తీసుకోమన్నారు మూడు సెంట్లు ఇస్తా ఉన్నారు దాన్ని ఉపయోగించుకోండి నేను కలెక్టర్ చెప్పినాను మీకు అందరికీ కూడా మీ హెడ్ క్వార్టర్ లో భూములు కూడా అలర్ట్ చేస్తున్నారు తిరుపతిలో చేస్తారు చిత్తూరులో చేస్తారు నెల్లూరు కూడా చేస్తున్నారు ఇక్కడ వీళ్ళ కోసం తప్పించి వీళ్ళు కూడా అలర్ట్ చేసి వెంటనే వాళ్ళకు మీరు ఎందుకంటే వాళ్ళు కూడా పేదవాళ్ళే ఏ వీళ్ళు ఎంత బాగా రాసినా అక్కడ నుంచి కట్ చేసేస్తారు ఎవరో నేను రాయమని వైఎస్ పార్టీ అంటే మనకి కాదు కదా నువ్వు రాస్తే ఎక్కడ నిన్ను నేను తీసేమైనటువంటి పాపం ఏమనుకోకుండా లోపల తిట్టుకుంటే కూడా వాళ్ళు రాయాల్సి వస్తుంది రాస్తారు మీ పైన ఎలాంటి కక్ష కల్పనలు లేవు మీరు కూడా మమ్మల్ని మన్నించాల్సిందే కోరుకుంటూ ప్రతి ఒక్కరూ జగన్ అన్నీ మన భీములో జరిగింది ప్రతి కార్యకర్తగా సైనింగ్ కావాలి ప్రతి అప్ప సైనింగ్ కావాలి అయితే ఇజ్రాయల్లో పాలిస్తాన్ మాదిరిగా పదో తరగతి చదివిన వెంటనే మూడు సంవత్సరాల సైన్యాన్ని పంపిస్తారు ఇప్పుడు మన సైనికులుగా జగన్ పనిచేసి మనం ఎవ్వరి దయాదాక్షలు లేకుండా ఆ రోజు ఓటుకు త్యాగం చేసి ఎన్ని పనులున్నా సొంతంగా పోయి ఓటేసి మన మన గుర్తు ప్రాణ గుర్తు మన గుర్తు మహిళల గుర్తు యువకుల గుర్తు ఇక్కడ ఉండే నేన గుర్తులు కూడా ఫ్యాన్ గుర్త అందరూ ఫ్యాన్ వేసి చల్లగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మీకందరికీ కూడా పాదాభరణి పుచ్చుకుంటూ విరమించుకుంటాం జై జగన్